హాయ్ అండి, welcome to my channel Niharika Royal YouTube channel అండి. కొత్తవారు మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. ఇక మన హనామగాడు ఎప్పట్లాగే వాళ్ళ అమ్మనైతే ఎలా విసిగిస్తుందో మీరే చూడండి. వాళ్ళ అమ్మ ఎప్పుడైనా అసలు ఏది పట్టించుకోదండి.
చూడండి.
ఏమన్నా మనం తిండి పెడితే తింటది, లేకపోతే మెదలకుండా అలా పడుకుంటుంది. లేకపోతే ఎవరన్నా బయట వాళ్ళు ఎవరన్నా వెళ్తున్నా కానీ, ఏమన్నా బండ్లు వెళ్తున్నా కానీ అరిసిద్ది. ఇక అంతేనండి మన లక్కీ గాడి పని. మన హనామగాడు అయితే అన్నీ నాదే అని మీదేసుకుంటది. కానీ మన లక్కీ గాడు అయితే అసలు దగ్గరకు కూడా రానిదనమాట. చూడండి, మంచం కింద పోయి పడుకుంది. హనమ్మగాడు అయితే ఇక బయటికి వెళ్ళి అటు ఇటు తిరుగుతుంది అనమాట. ఎందుకంటే అలా అన్న వస్తేమో అని చెప్పేసి మన లక్కీ గాడిని రెచ్చగొట్టడానికి చూస్తుంది అనమాట మన హనుమగాడు. మన లక్కీ గాడు అనవసరమైన విషయాలు అసలు జోక్యం చేసుకోడండి. ఏదైనా గట్టి విషయాలు అయితేనే మన లక్కీ గాడు డీల్ చేస్తుంది అనమాట. ఆ డీల్ అయినా పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఈ వీడియో
అయితే తర్వాత రోజుదండి ఈవినింగ్ టైంలో ఇక మా అబ్బాయి అయితే వీటిని పైకి తీసుకెళ్ళాడు అనమాట, ఆడిపిద్దామని చెప్పేసి.
వీటికి
ఎప్పుడు ఆడిపించాలండి, అప్పుడే సరదాగా హాయిగా ఉంటాయి అనమాట. అవి ఎంత హాయిగా ఆడుకుంటే అంత ప్రశాంతంగా ఉంటాయి.
లక్కీ
గాడు ఎంతసేపు ఆడించినా సరే అసలు అలసిపోవడం ఉండదు. మన హనమ్మగాడు అయితే ఊరకనే రొప్పిద్దండి, వాళ్ళ నాన్నలాగా మన లియోగాడు లాగా.
లియోగాడు కూడా
అండి కాసేపు ఆడుకున్నాడంటే ఒకటే రొప్పుతాడు, వాడికి వాటర్ కావాలన్నమాట. కొద్దిసేపు అలసిపోయినా సరే వాడు అందుకే అసలు ఈ థర్డ్ ఫ్లోర్ ఎక్కడ ఎక్కువగా ఇక ఎక్కాడంటే ఇక బాగానే ఆడుకొని కాసేపు ఆడుకొని అలా పడుకుంటాడు. ఇక మన లక్కీ గాడు అయితే అసలుకి అలసిపోవటం అంటూ ఉండదు. మన లియోగాడు గురించి కమెంట్లు అడిగారండి ఒకళ్ళు, అసలు లియోకి ఏమైంది, ఎలా చనిపోయారు చెప్పండి అక్క అని ఒకళ్ళు అడిగారు.
నేను
రిప్లై ఇచ్చాను, కానీ కొంతమందికి తెలియదు కదా, తెలియని వాళ్ళకు కూడా కొన్ని వీడియోస్ అయితే ఉన్నాయి మన లియోగాడు ఎలా చనిపోయాడు చేసి పెట్టానండి నేను.
కొన్ని వీడియోలు
కానీ వాడి గురించి చెప్పాలంటే నాకు మనసు రావట్లేదు అనమాట. అందుకనే అసలు ఏ ఒక్క వీడియోలో కూడా చెప్పను. కాకపోతే మీకు తెలియాలి కాబట్టి ఒక వీడియోలోను రెండు వీడియోలోనూ చేసి అసలైతే వాడు చనిపోయి మే నెల 22కి 1 ఇయర్ అయిందనమాట.
చెప్పాను.
కానీ నేను ఎక్కడా చెప్పలేదండి, ఏ వీడియోలో కూడా చెప్పలేదు. కానీ వాడి గురించి చెప్పాలంటే మాకు అసలు మనసు రావట్లేదు. అందుకనే ఎక్కడా నేను అసలు వాడి గురించి అసలు ప్రస్తావన తీసుకురాలేదనమాట. ఎందుకంటే ఎప్పుడైనా అవి నాతో పాటే ఉంటాయండి. ఈ మూడు ఎప్పుడు నేను ఎక్కడికి వెళ్తే అక్కడే ఉంటాయి అనమాట. నేను థర్డ్ ఫ్లోర్ ఎక్కితే థర్డ్ ఫ్లోర్కి కూడా కష్టం అనుకోకుండా పాపం వాడు వస్తాడు. అసలు వాడికి కొంచెం నీరసంగా ఉంటాడు వాడు, ఎందుకంటే పారు వచ్చింది కదా అప్పటి నుంచి కొంచెం నీరసంగానే ఉంటాడు. అయినా సరే నేను వచ్చానని చెప్పి నాతో పాటు ఇవి కూడా వస్తాయి కదా, వీటితో పాటు వాడు కూడా వచ్చినా సరే ఇక కాసేపు అలా పడుకుంటాడండి.
వచ్చేవాడు
ఇవి ఎంత ఆడుకుంటున్నా సరే వాడైతే అసలు ఆడుకోడు, మెదలకుండా పడుకుంటాడు.
నిజంగా
పెట్స్ని పెంచుకునే వాళ్ళకే తెలిసిద్దండి అవి చనిపోతే ఎంత బాధ అనిపిస్తుందో. నాకైతే వాడు చనిపోయిన తర్వాత 4-5 నెలల దాకా కూడా అసలు నేను జీర్ణించుకోలేకపోయాను అనమాట. ఎందుకంటే ఇవి నాతో పాటే ఎక్కుతాయి. నేను బట్టలు ఆరేయటానికి పైకి ఎక్కినప్పుడు ఇక వాళ్ళు లేకపోయేపాటికి వాడి పేరు కూడా పిలుస్తాను అనమాట అప్పుడప్పుడు. ఇక ఈ రెండేమో లియో ఎక్కడున్నాడా అని దిక్కులు దిక్కులు చూస్తాయండి. వాటికి సంబంధించిన వీడియో అంతకుముందు నేను తీసాను నా ఫోన్లో, నా పాత ఫోన్లో తీసాను. మరి ఆ వీడియో ఎలా పోయిందో ఏందో డిలీట్ అయిపోయిందండి. లేకపోతే మీకు పెడదాం అనుకున్నాను నేను.
వాడు
ఎప్పుడు బయటే పడుకుంటాడు అనమాట ఇంకా ఒంట్లో బాగోనప్పటి నుంచి. ఇంకా ఆ రోజు ఎందుకంటే నేను మెట్ల మీదకి తీసుకెళ్దాం రారా అంటే ఇక రాకుండా నా మీద అరిశాడు.
ఇక సర్లే అక్కడే పడుకుంటాడులే అనని నేను ఇక వదిలేసాను. ఇక మా వారు కూడా వీడు ఇంకా బ్రతకడు చనిపోతాడు ఈ రోజు అని చెప్పారు. ఖచ్చితంగా అదే రోజు చనిపోయాడండి వాడు.
ఇక మా
వారికి తెలిసిపోయింది. అందుకే ఇక వాడి చావును చూడలేక ఇక మా వారైతే బయటికి వెళ్ళిపోయారు. ఇంకా వాడు పాపం చాలాసేపు కొట్టుకొని కొట్టుకొని అలా చనిపోయాడండి. ఆ వీడియో ఉంటే బాగుండేది, మీరు కూడా చూసేవాళ్ళు. వీటినైతే అసలు బయటికి రానీయలేదండి. నేను లోపల పెట్టి తలుపేసాను. ఎందుకంటే ఇంక ఇవి ఏమైనా బాధపడతాయో ఏంటో అనని. అంటే వాటి ఫీలింగ్స్ మనకు తెలియదు కదా. ఇంకా నేనైతే ఇంకా చనిపోయిన కాసేపు తర్వాత చూడకపోతే ఎట్లా ఇవి అని చెప్పేసి ఇక అప్పుడు వదిలితే వచ్చి వాడు బాడీ మీద అటు ఇటు వాసన చూడటం అలా చేసేయండి.
నిజం చెప్పాలంటే
చెప్పాలంటే అసలు వాడు పార్వో వచ్చినప్పుడే చనిపోవాలి. కానీ వాడిని మేము చాలా కష్టపడి వాటిని సెలైన్స్ బాటిల్స్ అవన్నీ మా వారికి కొంచెం ఎక్కించడం రాదు, వెయిన్స్ దొరకవు కదా వాటికి, చిన్నగా సన్నగా ఉంటాయి అన్నమాట. ఇంకా మా వారు తెలిసిన అతన్ని పిలిచి వాళ్ళ ఫ్రెండ్ని ఇంకా బాటిల్స్ అవన్నీ ఎక్కిస్తే వాడు కొంచెం రికవరీ అయ్యిండు. అప్పటి నుంచి ఇక వాడు డల్గా ఉండటం, సరిగ్గా ఫుడ్ తినకపోవటం, సరిగా వాటర్ తాగడండి వాడు. ఈ రెండు అయితే బాగానే వాటర్ తాగుతాయి, బాగానే తింటాయి, కానీ వాడైతే వాటర్ అస్సలు తాగడు. ఇంకా వాడి గురించి ఇంకా కొన్ని విషయాలు కూడా ఉన్నాయి, ఆ తర్వాత వీడియోస్లో చెప్తానండి. ఇంకా మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.